Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో నియర్ ఫ్యూచర్లో మీ ఇద్దరి మధ్య ఏం జరగబోతుంది, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ అసలు ఏంటో చూద్దాం. అండ్ ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓకే, అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇవన్నీ paid services. Eight of Pentacles starting card. బాగా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు మీరు మీ రిలేషన్ని రివైవ్ చేసుకోవడం కోసం. Three of Swords, heart break situation. ఇది మీరు మీ పర్సన్కి ఇచ్చి ఉండొచ్చు ఈ సిచ్యువేషన్, లేదా మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. Team work makes dream work. Okay, so ఈ త్రీ ఆఫ్ పెంటికల్స్ టీమ్ వర్క్ని చూపిస్తుంది మనకి. అంటే మీ పర్సన్ మీతో కలిసి టీమ్ వర్క్ చేయాలనుకుంటున్నారు, అంటే మేబీ మీతో కలిసి బిజినెస్ చేయాలనుకుంటున్నారు, లేదా మీతో కలిసి ఏదైనా న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇలా ఉన్నారు మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్. అంటే హెడేక్, థాట్స్ అన్నీ కూడా ఓవర్వెల్మింగ్ అయిపోతున్నాయి మైండ్లో. అండ్ ప్రాబ్లం ఏంటో తెలియకుండా ఉన్నారు ప్రజెంట్. అంటే మేబీ సమ్ అదర్ రిలేషన్స్లో ఉండొచ్చు, లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఏవో ఫేస్ చేస్తున్నారు మీ person. Three of Wands, moving forward. Me person తన లైఫ్లో స్టక్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు, అందుకే మూవ్ అవ్వాలి, లైఫ్లో ముందుకు వెళ్ళాలి, టైం చాలా వేస్ట్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీతో ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తారు నియర్ ఫ్యూచర్లో. ఎప్పుడైతే మీరు ఏంటది కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారో అప్పుడు ఈ విషయాలన్నీ మీకు చెప్తారు. చాలా టైం వేస్టింగ్ పనులు అయితే చేస్తున్నారు మీరు ఇద్దరు కూడా. ఎవరు కూడా యాక్షన్ తీసుకోవట్లే మీ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళడానికి. బట్ ఇక్కడ కొంతమంది విషయంలో వేరే రిలేషన్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ రిలేషన్స్లో ఉన్న వాళ్ళు అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు. ఆ పాస్ట్ రిలేషన్స్కే ఇంకా స్టక్ అయి ఉన్నారు. పాస్ట్ రిలేషన్స్తో ఇలా జగిలవుతున్నారు. ఓకే, మీ రిలేషన్ అండ్ మీ పర్సన్ కున్న పాస్ట్ రిలేషన్స్ మధ్య ఇట్లా జగిలవుతున్నారు. బట్ మీ వైపు రావాలా అటువైపు వెళ్ళాలా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా తయారైంది మీ పర్సన్కి. కొంతమంది ఎలా బిహేవ్ చేస్తారంటే Family members and friends third పార్టీలో ఉన్న మీ పర్సన్ని ఆ థర్డ్ పార్టీతోటే మ్యారేజ్కి ఎంకరేజ్ చేస్తారు, అటే సపోర్ట్ ఇస్తారు. ఓకే, సో అలాంటప్పుడు మీ పర్సన్ ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉండొచ్చు. ఒక్కొక్కసారి సరే ఓకే చెప్పచ్చు. అలా ఓకే చెప్పిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలవచ్చు. కలిసిన తర్వాత మీకు మళ్ళీ ఈ విషయాలన్నీ చెప్పచ్చు. ఇలా third party or whatever that past relation, ఆ రిలేషన్తో నాకు మ్యారేజ్ సెటిల్ అయిందని కూడా మీతో చెప్పచ్చు. ఓకే, సో మీరిద్దరు డీప్ కాన్వర్సేషన్ అయితే ఉండాలి. ఇక్కడ లాంగ్ డిస్కషన్ అయితే చేసుకోవాలి. మీ రిలేషన్కి సంబంధించి అన్ని విషయాలు మీరు డిస్కస్ చేసుకోవాలి. ఒక క్లారిటీ అయితే తెచ్చుకోవాలి మీరిద్దరు మీ రిలేషన్షిప్కి. ఓకే, తర్వాత మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా ఉండాలి అని అంటే ఈ డిస్కషన్ ఎంతైనా అవసరం. ఓకే, మీ పర్సన్ మీతో ఉండాలి అంటున్నారు, అటు థర్డ్ పార్టీతో కూడా మ్యారేజ్ అవుతుందేమో అన్న డౌట్లో కూడా ఉంటారు. సో డిస్కషన్స్ ఎంతైనా అవసరం. ఈ కాన్వర్సేషన్ కొంచెం ప్రశాంతంగా అన్ని విషయాలు డిస్కస్ చేసుకున్న తర్వాతే రిలేషన్షిప్లో ఒక క్లారిటీ తెచ్చుకోండి ఇద్దరు కూడా. ఓకే, మీ పర్సన్ ఒక్కొక్కసారి మీ వైపు ఓకే అంటారు, ఒక్కొక్కసారి థర్డ్ పార్టీ వైపు ఓకే అంటారు. సో అలాంటి రిలేషన్స్ అయితే తర్వాత మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. Nine of Cups, wish fulfilment card, luxury life అయితే చూడబోతున్నారు మీరు నియర్ ఫ్యూచర్లో. ఓకే, మేబీ మీ ఫైనాన్సెస్ ఇంకా పెరగచ్చు, బ్యాంక్ బ్యాలెన్సెస్ పెరగచ్చు, మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. Nine of Cups and Ten of Cups. So me person మీ దగ్గరికి ఇలాంటి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో వస్తున్నారు, కోరుకుంటున్నారు. అది ఏంటి అని అంటే టెన్ ఆఫ్ కప్స్ ఇక్కడ మనకి మ్యారేజ్ కార్డ్. ఓకే, మేబీ మీతో మ్యారేజ్ చేసుకోవాలనుకుని వేరే రిలేషన్లో పేరెంట్స్కి సంబంధించి వేరే రిలేషన్ ఏదైనా ఉంటే మ్యాచ్, అందులో ఆ రిలేషన్కి ఓకే చెప్పచ్చు. లేదా ఆల్రెడీ థర్డ్ పార్టీలో ఉన్న వాళ్ళు అటువైపే ఉండొచ్చు. సో అలాంటిది ఏదో రాంగ్ డెసిషన్ తీసుకున్నారు ఆల్రెడీ. సో ఆ రాంగ్ చాయిస్ నుంచి మళ్ళీ బయటపడాలని చూస్తున్నారు. ఓకే, బట్ కొంతమంది మాత్రమే ఇంకా ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇంకా కొంతమందికి ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ ఉన్నారు. ఈ మ్యారీడ్ పీపుల్ కూడా ఇలా డిస్కషన్ చేసుకోవాలి. డిస్కస్ చేసిన తర్వాతే ఏదో ఒక డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే తర్వాత మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కూడా మళ్ళీ మీరు బ్రేకప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఇప్పుడే అన్నీ క్లారిఫై చేసేసుకుంటే మీకు ప్రాబ్లం ఉండదు ఇద్దరికి కూడా. ఫైవ్ ఆఫ్ కప్స్, సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్. అండ్ అదే ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి మీ పర్సన్కి, చెప్తున్నాను అదే ఇందాక నుంచి రీడింగ్ స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నా. Six of cups energy, me person మనుషుల కంటే పెట్స్ని నమ్మడం మొదలుపెట్టారు. ఓకే, ఆ పెట్స్ని ఫీడ్ చేయడం, డాగ్స్ని, క్యాట్స్ని, ఫిషెస్ని, వాటిని ఫీడ్ చేయడం, వాటిని చూసి సంతోషించడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అసలు మనుషులందరినీ ఒక ఫేక్ పీపుల్ అన్నట్టుగా చూస్తున్నారు. Okay, so six of cups మీది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా చూపిస్తుంది, రీయూనియన్ కూడా చెప్తుంది. సెవెన్ ఆఫ్ వాండ్స్, ఇలా బౌండరీస్ పెట్టుకుని కూర్చున్నారు మీ పర్సన్, తన లిమిట్స్లో తను ఉంటున్నారు. ఓకే, పాస్ట్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో తన లైఫ్లో పాస్ట్ రిలేషన్షిప్కి సంబంధించి ఆ ఎనర్జీస్కి ఇంకా స్టక్ అయి ఉన్నారు, అక్కడే ఆ రిలేషన్షిప్కి స్టిక్ అయి ఉన్నారు. అండ్ మీ రిలేషన్షిప్ వైపు ఇంకా ఏది క్లారిటీ తెచ్చుకోలేదు. Okay, oh king of wands, king of fire, king of wands energy అంటే మీ పర్సన్ మేష, సింహ, ధనుసు రాశులకి చెందిన వారై ఉండొచ్చు. అండ్ టూ ఆఫ్ కప్స్, మీది కూడా, మీది ఇప్పుడే చెప్పాను, ఇది past life, twin flame, soulmate, etcetera etcetera connection మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్. పాస్ట్ లైఫ్లో కూడా మీరు మీ లైఫ్ని షేర్ చేసుకున్నారు, మీరిద్దరూ లైఫ్ పార్ట్నర్స్గా ఉన్నారు పాస్ట్ లైఫ్స్లో, maybe more than 2 lives. Okay, justice, universe justice decide చేసింది మీకు. అంటే ఇక్కడ justice indicates reunion or marriage. Devil ఎనర్జీస్తో ఉన్నారు మీ person, lust energies, addictions. Okay, ఈ ఎడిక్షన్స్ ఎప్పుడు వచ్చాయి మీ పర్సన్కి అని అంటే సెపరేషన్ టైంలో, మీకు దూరంగా ఉన్న టైంలో ఆ స్పేస్ని ఫిల్ చేయడం కోసం ఎడిక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ అవన్నీ వదిలేస్తున్నారు. కొంతమంది లైఫ్లో థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ కొంతమంది లైఫ్లో రిటర్న్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ కొంతమంది లైఫ్లో ఒక పార్ట్నర్ ఎవరైతే పాస్ట్ లైఫ్ అంటే తన ఒక 2 years or 3 years back తనకి పరిచయమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రిటర్న్ వచ్చే ఛాన్సెస్ కనబడుతున్నాయి. Okay, 3 of Cups, celebration. Near ఫ్యూచర్లో ఏదో సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. ఆ సెలబ్రేషన్కి మీ పర్సన్ మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. Shocking invitation. Yes, lightning స్పీడ్తో వస్తుంది కమ్యూనికేషన్. ఈ ఇన్విటేషన్తో మీకు కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వచ్చు. ఓకే, ఏదో సెలబ్రేషన్, మేబీ వాళ్ళ సిబ్లింగ్స్కి ఎవరికైనా మ్యారేజ్ ఇలాంటివి ఏమైనా చేయొచ్చు, హౌస్ వార్మింగ్ లేదా ఇంకేదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని ఇన్వైట్ చేయొచ్చు మీ పర్సన్. ఓకే, అలా కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వచ్చు. సో కింగ్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉన్నారు మీ పర్సన్. మీరు ఈ టైంలో మీ పర్సన్ని రిలేషన్షిప్ కోసం మాట్లాడిన 100% కమిట్మెంట్ ఇచ్చేస్తారు. ఓకే, సో అంత హార్ట్ చక్ర ఇట్లా ఓపెన్ అయి ఉంది మీ పర్సన్కి. అంటే తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే క్యాపబిలిటీ వచ్చింది ఇప్పుడు మీ పర్సన్కి. ఇది వరకు లేదు, ఇప్పుడు వచ్చింది. తన థ్రోట్ చక్ర, హార్ట్ చక్ర అన్నీ యాక్టివేట్ అయినాయి ఇప్పుడు. The Emperor card, the Emperor ఇక్కడ సిచ్యువేషన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు మీ పర్సన్. ఒక fatherly figure and Two of Wands, reconciliation. Past లైఫ్ని వదిలేసి మీ దగ్గరికి, పాస్ట్ లైఫ్ అంటే ఇక్కడ పాస్ట్ రిలేషన్ని వదిలి మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయాలి, న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మనకి Six of Wands and Two of Wands, victory, public recognition and ఇక్కడ రీకన్సిలేషన్, రీయూనియన్. మీ పర్సన్ మీతో రీయూనియన్ అవుతుంది అని అంటే ఇక్కడ అర్థం ఏంటి అని అంటే మీ పర్సన్ ఇక్కడ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. Leaving that past relations behind, me person ఇక్కడ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు, మిమ్మల్ని ఫ్యూచర్లా చూస్తున్నారు, మీరే తన లైఫ్ పార్ట్నర్లా చూస్తున్నారు. ఓకే, సో ఇక్కడ మనం ఇంకొక క్లారిటీ అయితే కావాలి. ఏంటంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ వృషభ రాశి, Knight of Swords, sorry, Nine of Swords మిథున రాశి. ఓకే, చాలా యాంగ్జైటీతో ఉన్నారు మీరు అండ్ మీ పర్సన్ కూడా మీ రిలేషన్షిప్కి సంబంధించి. And King of Pentacles business man, ఒక వెల్దీ మ్యాన్, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న పర్సన్. ఓకే, ఒక అథారిటీ ఫిగర్. ఈ వీళ్ళెవరో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, అథారిటీ ఫిగర్.
Okay, maybe some other relation. Okay, strong water energy, emotional energy, the Meena Rasi energy, 10 of Cups, divine love, harmony, blissful relationships and inner happiness, fulfillment, dream come true, family contentment. So me person ఈ ఎనర్జీస్ కోరుకుంటున్నారు మీ దగ్గర నుంచి. ఇందాక మనకి ఫస్ట్ కార్డ్ ఒకటి 10 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, ఇది కూడా marriage card. 10 of Cups again marriage card. Okay, so me person మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అని అంటే మ్యారేజ్ అండ్ మీ పర్సన్ మీతోనే సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారు. ఇంకా వేరే పర్సన్ ఎవరిని తన లైఫ్లో రానివ్వాలి అని అనుకోవట్లేదు. బట్ సమ్ పీపుల్ ఇంకా కొన్ని ఎఫైర్స్ ఎవరికైతే ఉంటాయో, కొన్ని ఎక్స్ట్రా రిలేషన్స్ ఉంటాయో, ఆ రిలేషన్స్కి ఇంకా కొంతమంది స్టిక్ అయి ఉన్నారు. వాళ్ళకైతే ఇంకా కొంచెం టైం పడుతుంది. లేదా అదే లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అనుకుంటే వాళ్ళు ఆ ఎనర్జీస్కి స్టిక్ అయి ఉంటారు ఎక్కువ ఎక్కువ రోజులు. సో అలా జరుగుతుంది. 8 ఆఫ్ కప్స్, ఇది డిసప్పాయింట్మెంట్. ఇది మీ పర్సన్కి వచ్చిన డిసప్పాయింట్మెంట్. ఓకే, తన లైఫ్లో నుండి ఎవరో వెళ్ళిపోయారు, లేదా తనే ఇంకొకరి లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. Again 4 of Wands, 1111 card కూడా అంటారు దీన్ని. అగైన్ మేష, సింహ, ధనుష్ రాశులు ఇది. Marriage card and happiness, divine love, harmony, domestic happiness. Okay, wish come true. King of Wands. King of Wands 2 cards వచ్చాయి మనకి. King of Wands, strong fire energy, సింహరాశి. ఓకే, సో ఈ కింగ్ ఆఫ్ ఫైర్ ఒక న్యాచురల్ లీడర్ అనమాట. ఇది మీ person energy. Okay, leadership qualities, overcoming, challenging, career focused ఉన్నారు మీ పర్సన్. ఎందుకు అని అంటే తనకి చాలా health problems and wealth problems అయితే ఉన్నాయి. సో హెల్త్ ప్రాబ్లమ్స్ రికవర్ చేసుకోవాలంటే బిజీ ఉండాలి, ఎడిక్షన్స్ వైపు వెళ్ళకూడదు. అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలి అంటే హార్డ్ వర్క్ చేయాలి. సో అందుకే కెరీర్ పైన ఫోకస్ పెట్టారు. లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే కూడా మనకి ఫైనాన్సెస్ ఎంతైనా అవసరం అని తెలుసుకున్నారు. సో డిప్రెషన్లో ఉండడం, ఎప్పుడు అదే పనిగా సాడ్ ఎనర్జీస్లో కూర్చుంటే లైఫ్ ముందుకెళ్ళదు అని తెలుసుకున్నారు మీ పర్సన్ కూడా. సో మనకి ఇక్కడ 3 of Wands energy కూడా వచ్చింది, moving forward card. Okay, Chariot, strong water energy, కర్కాటక రాశి, మూవింగ్ ప్రోగ్రెస్ అయితే కనిపిస్తుంది మీ రిలేషన్లో. అండ్ మీ పర్సన్ మీ వైపు రాబోతున్నారు, రావడానికి అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు. మీకు ఎప్పుడో సడన్గా కమిట్మెంట్ ఇచ్చేస్తారు, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తారు మీ person. Okay, Queen of Swords and here clear boundaries and justice, independent person మీరు. కమ్యూనికేషన్, డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే చేస్తారు, క్లియర్ మైండెడ్ పర్సన్ మీరు. నాకు తెలిసి ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళకి మీరే ప్రపోజ్ చేయొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళ విషయంలో మీరే ప్రపోజ్ చేయొచ్చు, మీ పర్సన్ కంటే ముందు మీరే ప్రపోజ్ చేయొచ్చు. లేదా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటే ఇక్కడ రీడింగ్ చూస్తున్న వాళ్ళైతే అక్కడ కూడా మీరే డెసిషన్ తీసుకోవడంలో ముందు మీరే ఉండొచ్చు. So last card, Page of Pentacles. Again financial opportunity ఏదో రాబోతుంది, మేనిఫెస్టేషన్ ట్రూ అవుతుంది అండ్ మీకున్న డిజైర్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. ఓకే, ఒక గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు మీరు. సో ఇలా సాక్రిఫైజింగ్ కూడా జరిగింది మీ విషయంలో are me person విషయంలో. సంథింగ్ ఏదో కావాలనుకున్నది సాక్రిఫైస్ చేశారు మీ రిలేషన్షిప్ కోసం. ఓకే, అండ్ సడన్ చేంజ్ అయితే కనిపిస్తుంది, ఎన్లైటన్మెంట్ కూడా కనిపిస్తుంది. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. ఇక్కడ రాసుల విషయానికి వస్తే నేను ఆల్రెడీ చెప్తున్నాను, ఇక్కడ చెప్పాను. అండ్ మనకి లక్కీ నెంబర్ వచ్చేసి 10. అండ్ రీడింగ్ కనుక రెజొనేట్ అయితే మనకి కామెంట్ సెక్షన్లో మీరు హార్ట్ సింబల్ పెట్టండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion remedies, crystal bracelets, crystal pendants, vastu pyramids ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఓకే, అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Sharing love and light.